అమెరికా పత్తి వైపు వ్యాపారుల మొగ్గు, మన పత్తికి మార్కెట్ క్వాలిటీ లేదంటూ ధరలు తగ్గిస్తున్న వ్యాపారులు. దిగుమతి సుంకం ఎత్తివేయడంతో కొర్రీలు పెడుతూ కొనుగోలుకు ఆసక్తి చూపని C C I. Hi friends, welcome back to our channel B N H Agriculture channel. So ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్క రైతు అయితే చూడాల్సిన వీడియో. వీడియో మాత్రం స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అసలు పత్తి ఎందుకు కొనట్లేదు, అమెరికా పత్తి వైపు అయితే మన వ్యాపారులు అయితే మొగ్గు చూపుతున్నారు అనే ఒక ఆర్టికల్ రావడం జరిగింది. అది ఆర్టికల్ మొత్తం వివరిస్తాను. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు, దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పత్తి రైతులు తమ పంటను అమ్ముకునేందుకు అష్టకష్టాలు పడుతున్నారు. విదేశాల నుంచి దిగుమతి చేసుకునే పత్తిపై సుంకాన్ని ఎత్తివేయడంతో టెక్స్టైల్ వ్యాపారులు అమెరికా పత్తి వైపు మొగ్గు చూపుతున్నారు. దీంతో దేశీయ కాటన్ డిమాండ్ తగ్గిపోయింది. దీనికి తోడు సీసీఐ కొనుగోలు కేంద్రాలు తెరిచిన అనేక కొరీలు పెడుతుంది. కపాస్ కిసాన్ యాప్ను తీసుకొచ్చిన సాంకేతిక సమస్య, వివిధ రకాల కొరీలతో కొనుగోళ్లు జరగకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రైవేటు వ్యాపారులకైనా అమ్ముకుందామని వెళ్తే మార్కెట్ లేదంటూ తేమ సాకు చూపుతూ ధరను పూర్తిగా తగ్గిస్తున్నారు. దీంతో ఏం చేయాలో తెలియక పత్తి రైతులు అయోమయంలో పడిపోతున్నారు. దిగుమతి సుంకాన్ని ఎత్తివేయడంతో తగ్గిన డిమాండ్. దేశంలో మొత్తం మూడు వందల పదిహేను లక్షల ఎకరాలలో పత్తి సాగవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో పాటు మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, గుజరాత్, హర్యానా, పంజాబ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలలో పత్తి సాగు జరుగుతుండగా ఏటా మూడు వందల లక్షల నుంచి మూడు వందల యాభై లక్షల బేళ్ళు, ఒక బేల్ వచ్చేసి నూట డెబ్బై కిలోలు ఉత్పత్తి అవుతుందని అంచనా. అయితే ఈ ఏడాది ఆగస్టులో కేంద్ర ప్రభుత్వం పత్తి దిగుమతులపై ఉన్న సుంకాన్ని ఎత్తేసింది. భారత్కు ప్రధానంగా అమెరికా నుంచి పత్తి దిగుమతి అవుతుంది. పత్తి దిగుమతిపై ఉన్న సుంకాలను కేంద్రం ఎత్తివేయడంతో వస్త్ర వ్యాపారులు దేశీయ పత్తిని కొనుగోలు చేయడం బంద్ చేసి అమెరికా నుంచి దిగుమతి చేసుకుంటున్నారు. ప్రస్తుతం దిగుమతి మొదలైన కొన్నాళ్ళకు పూర్తి స్థాయిలో జరగకపోవడంతో పత్తి రైతులు ఇబ్బందులు పడుతున్నారు. దీనికి తోడు వర్షాలు, వాతావరణంలో వస్తున్న మార్పులతో పత్తిని కాపాడుకోవడం కష్టంగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు పత్తి రైతులు. అదనపుగా చూసి అగ్వకు కొంటున్న మిల్లర్లు. పత్తి కొనుగోలులో రోజుకొక కండిషన్ పెడుతడం, కొనుగోలు ఆలస్యం అవుతుండటంతో రైతులు ప్రైవేటు వ్యాపారులకు ఆశ్రయిస్తున్నారు. ఇదే అదనుగా తీసుకున్న వ్యాపారులు పత్తిలో తేమ ఎక్కువ ఉంది, మార్కెట్లో డిమాండ్ లేదు, పత్తి క్వాలిటీ సరిగా లేదని సాకులు చెబుతూ ధరను అమాంతం తగ్గిస్తున్నారు. ప్రైవేట్ వ్యాపారులు క్వింటల్ పత్తికి ఆరు వేల నుంచి ఏడు వేల కంటే ఎక్కువ ఇవ్వకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు.
పత్తి పంటను దున్నేస్తుండ్రు. అకాల వర్షాలకు తోడు గులాబీ రంగుల పురుగు పత్తి రైతులకు భారీ నష్టాన్ని మిగిల్చాయి. మొదట్లో పత్తి కాయలు ఎక్కువగా రావడంతో దిగుబడిపై ఎన్నో ఆశలు పెట్టుకున్న రైతులకు చివరకు నిరాశ మిగిలింది. పత్తి చేతికొచ్చే సమయంలో వానలు పడడం, తర్వాత గులాబీ రంగు పురుగులు సోకడంతో దిగుబడిపై ఎఫెక్ట్ పడింది. ఎకరాకు పన్నెండు క్వింటాల దిగుబడి వస్తుందని ఆశించిన మూడు క్వింటాలు రాకుండా లేదు. ఈ పత్తినైనా అమ్ముకుందామని మార్కెట్కి వెళ్తే అక్కడ నాలుగు వేల నుంచి ఐదు వేలు మాత్రమే ఇస్తున్నారు ప్రైవేట్ వ్యాపారులు. దీంతో దుక్కి దున్నప్పటి నుంచి మొదలుపెట్టి పత్తి ఏరే వరకు ఎకరాకు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు పైగానే పెట్టుబడి అవుతుందని, పంట అమ్మితే పెట్టుబడి కూడా రావడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో పత్తి ఏరకుండానే ట్రాక్టర్ల సాయంతో పంటను దున్నేస్తున్నారు పత్తి రైతులు. సో పత్తి ధరలు రాకుండా ఏరకుండానే పత్తి రైతులైతే ట్రాక్టర్లతో దున్నేస్తున్నారు. ఎందుకంటే నష్టపోతున్నారు కాబట్టి. ఇకనైనా ప్రభుత్వాలు మారని పత్తి రైతులు ఆదుకోవాలి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో చూసిన ధన్యవాదాలు.